నా పేరు రవి, ఎంఎస్సి బీఈడి. నేను గత పదిహేను సంవత్సరాలుగా విజన్ స్టడీ సెంటర్ ద్వారా ఓపెన్ టెన్త్ మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకి శిక్షణ ఇస్తున్నాను. టెన్త్ క్లాస్ పాస్ అయ్యి మినిమం ఒక సంవత్సరం గ్యాప్ ఉన్న విద్యార్థులు ఎట్ ఏ టైం రెండు సంవత్సరాల ఇంటర్మీడియట్ కోర్సుని కంప్లీట్ చేసుకోవచ్చు. టెన్త్ క్లాస్ అప్లై చేసుకునే విద్యార్థులకు గత ఏ క్లాస్ అయితే చదువుంటారు, even first class, second class, ninth, eighth ఏ క్లాస్ అయినా ఉండొచ్చు. లేదు ఇలా సర్టిఫికేట్ లేనటువంటి విద్యార్థులు మున్సిపల్ ఆఫీసులో ఇచ్చేటువంటి బర్త్ సర్టిఫికేట్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ విద్యార్థులకి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఈ సర్టిఫికేట్ ద్వారా టెన్త్ పాస్ అయినటువంటి విద్యార్థులు ఇంటర్మీడియట్ జాయిన్ కావచ్చు. అలాగే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన విద్యార్థులు బీటెక్ కానీ డిగ్రీ కానీ వెళ్ళొచ్చు. కొందరికి ఈ సర్టిఫికేట్ వాల్యూ ఉందా లేదా అని కొన్ని అపోహలు ఉన్నాయి. ఇది పూర్తిగా గవర్నమెంట్ ఆథరైజ్డ్ చేసినటువంటి సర్టిఫికేట్. ఇది ఇది ఇంటర్మీడియట్ ఎంపీసీ సర్టిఫికేటు. అలాగే ఇతర స్టేట్స్కి వెళ్ళేదానికి, వేరే రాష్ట్రాలు వెళ్ళి చదివేదానికి మైగ్రేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కూడా ఇలా ఉంటుంది. ఎనీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. పదవ తరగతి సర్టిఫికేట్ ద్వారా ఇంటర్మీడియట్ కాలేజీలో జాయిన్ కావచ్చు. అలాగే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులు డిగ్రీ కానీ లేదా బీటెక్ కానీ చేసేదానికి ఈ సర్టిఫికేట్ అవకాశం ఉంది. అంతేకాకుండా GovernmentJobs చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ ప్రమోషన్స్ కోసం చాలామంది ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. కాబట్టి చాలామందికి తెలియక దీనికి అంత వాల్యూ లేదనే ఒక అపోహ ఒకటి కొందరికి ఉంటుంది. కాబట్టి ప్రమోషన్స్ వచ్చే వాళ్ళ కోసం వీళ్ళందరూ కూడా ఈ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మీరు ఎవరన్నా ఈ ఎగ్జామ్స్ రాయాలి అని ఉన్నవాళ్ళు ఒకసారి నన్ను కన్సల్ట్ కావచ్చు. మాది vision study centre, Podalakuru road, lake view colony, second street. మా phone number nine three nine zero four eight double zero eight zero. సంప్రదించండి.